ఓం శ్రీ మాత్రే నమః. మేష రాశి వారికి జూలై పదిహేను మంగళవారం రోజు రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. ఈ మేష రాశి వారికి జూలై పదిహేను మంగళవారం వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో గురువు చాలా అనుకూలంగా యోగించబోతున్నారు. ఈ సమయంలో వ్యాపారస్తులు అయితే మంచి అభివృద్ధులను చూడబోతున్నారు. అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో కోరుకున్న ఉద్యోగం దొరుకుతుంది. విదేశాలకు వెళ్ళాలన్న వారి యొక్క ప్రయత్నాలు అయితే ఫలించబోతున్నాయి. అయితే ఈ సమయంలో ఈ మేష రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఏం జరుగుతుందో పూర్తి అంశాన్ని అయితే మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. ఇక మేష రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు యోగించబోతున్నాయి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశిగా పరిగణిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం కూడా అధికంగా ఉంటుంది.
ఈ రాశి వారు ధైర్యంతో విజయాలను సాధిస్తారు. వీరికైతే కష్టాలు కూడా అధికంగా ఉంటాయి. వీరికి తట్టుకునే శక్తి కూడా అధికంగా ఉంటుంది. వీరు తొందరపడి ఏ నిర్ణయాలు కూడా వీరు తీసుకోరు. జీవితంలో సాధించాలన్న తపన అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. సంఘంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ఎప్పుడు భవిష్యత్తు గురించే వీరు ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు ఉండవు. ఎదుటివారు ఎదుగుతుంటే వీరు మంచి సలహాలను కూడా ఇస్తూ ఉంటారు. వీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. వీరైతే అబద్ధాలు అయితే ఎప్పుడూ చెప్పరు. వీరు నమ్మిన వారి కోసం ప్రాణాలైనా ఇస్తారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వం వీరికి ఉంటుంది. వీరికైతే జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు అనుభవిస్తూ ఉంటారు. వీరైతే ఎన్నో అవమానాలు కూడా పడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే పది మందికి సహాయం చేసే గొప్ప గుణం అయితే వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి అయితే కష్టాలు అయితే అనేక విధాలుగా వస్తూనే ఉంటాయి. ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వీరికి వచ్చి ఉంటుంది. వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు నా అనుకున్న వారి వీరిని అధికంగా మోసం చేయడం వల్ల వీరైతే చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి అయినా సరే తెలివితేటలు అనేవి అధికంగా ఉంటాయి. వీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తారు. దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. అనుకున్నది అయితే వీరు సాధిస్తారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. వీరికి అందరికంటే గొప్పగా బ్రతకాలని వీరు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. జీవితంలో సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరికి కోపం అయితే అధికంగా ఉంటుంది. వీరు ఎప్పుడైనా సరే వీరిని ఏమైనా అంటే మాత్రం తట్టుకోలేరు. వీరికి కోపం తొందరగా వస్తూ ఉంటాయి. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు అయితే కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే కష్టానికి తగిన ప్రతిఫలం కూడా వీరికి లభిస్తుంది. ఎప్పుడు దైవం యొక్క తోడు అయితే ఈ రాశి వ్యక్తులకు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అయితే మంచి క్రమశిక్షణను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు అనేక ఇబ్బందుల నుండి బయటపడుతూ ఉంటారు దైవం యొక్క అనుగ్రహంతో.
ఈ రాశి వ్యక్తులకు అయితే జీవితంలో ఆటంకాలు అయితే అధికంగా వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ వీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు అయితే ఎక్కువ మంది వ్యక్తులు అయితే ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే మంచి వ్యక్తిత్వం అయితే ఉంటుంది. మంచి కార్యదీక్షత, కార్యదక్షత అనేది వీరికి అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే ఎవరికైనా సహాయం చేయటానికి ముందుంటారు అని చెప్పుకోవచ్చు. వీరికి సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు ఏదైనా సాధించాలి అన్న సంకల్పం వీరికి అధికంగా ఉంటుంది. దానితో అయితే వీరు ఏదైనా సాధించగలము అన్న నమ్మకం వీరిపై వీరికి అయితే అధికంగా ఉంటాయి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ మేష రాశి వారికి జూలై పదిహేను మంగళవారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అయితే ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో గ్రహాలు అయితే మార్పు చెందబోతున్నాయి. ఈ సమయంలో మీరు అన్ని మంచి ఫలితాలే పొందబోతున్నారు. ఈ సమయంలో మీకు ఆర్థిక ప్రగతి లభిస్తుంది. ఈ సమయంలో మీకు ఒక ముఖ్యమైన సమాచారం అందుతుంది. వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధులను మీరు చూడబోతున్నారు. ఈ సమయంలో జీవిత భాగస్వామితో మీ ప్రేమ మరింత బలపడబోతుంది. ఈ సమయంలో మీకు అయితే ఏ వ్యాపారం మొదలుపెట్టినా కానీ మంచి అభివృద్ధులను చూస్తారు. ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే మీరు నిత్యం శివారాధన చేసుకోండి. మీకు నరదృష్టి అధికంగా ఉంటుంది. అయితే ఈ మేష రాశి వారికి జూలై పదిహేను మంగళవారం రోజున మీ యొక్క పాత స్నేహితులను మీరు కలుసుకుంటారు. అలాగే ఈ సమయంలో ఒక శుభవార్త కూడా మీరు వింటారు. వారి ద్వారా పెద్ద అవకాశం మీకు లభిస్తుంది. ఆకస్మాత్తుగా పాత స్నేహితులను కలుసుకోవడం లేదా బంధువుల నుండి మీ జీవితానికి సంబంధించి ఒక శుభవార్త అయితే మీరు వింటారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోకండి. ఈ సమయంలో మీకు స్నేహితుల నుండి అయితే ఒక పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ సమయంలో ఆకస్మిక ధనప్రాప్తి కూడా మీకు కలగబోతుంది. వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధులను చూస్తారు. అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి.